బుల్లితెర one of the beautiful actress Priyanka Jain మనందరికీ సుపరిచితమే. మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన మౌనరాగం సీరియల్తో మన తెలుగు బుల్లితెరకు పరిచయమైంది. ఆమె నటనతో అందరినీ మెప్పించింది. ఆ తర్వాత జానకి కనగనలేదు అనే మరొక మా టీవీ సీరియల్తో మనల్ని మెప్పించింది. ఇక బిగ్ బాస్ షోతో తను ఎంత స్ట్రాంగ్ ఇండిపెండెంట్ ఉమెనో అందరికీ తెలిసేలా చేసి స్పెషల్ ఫ్యాన్ బేస్ని సంపాదించుకుంది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ప్రియాంక జైన్ ఈ జూలై రెండున తన బర్త్డే సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఈ సంవత్సరం ఆమె తన ఇరవై ఏడవ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. దీంతో ప్రతి ఒక్కరూ ఆమెకు happy birthday wishes social media వేదికగా తెలియజేశారు తెలియజేశారు. అయితే ఒక ఫోటో మాత్రం కొంతమంది ఫ్యాన్స్ని ఫ్యాన్స్కి కోపం తెప్పించిందనే చెప్పాలి. అదేంటంటే చెప్పుపై కప్ కేక్. అది చూసిన కొంతమంది మాత్రం తినే వస్తువుల్ని అలా చెప్పులపై పెట్టడం ఎంతవరకు కరెక్ట్, తిండిని అలా కించపరచకూడదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ప్రియాంక జైన్కి మీరు కూడా బర్త్డే విషెస్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి.